కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట ఇప్పుడు కొట్టాలనంది అమ్మోద్దు నాన్న కలిసిపోతుంది తిడతాను వాణ్ణి బండి తెచ్చినా వండి కొక్కు ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్లో ఇప్పుడు ఇంత అరవెలెక్ట్ తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాక్ అవ్వలేదు తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవు అని తలైతే చూడవని నువ్వరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కూడా తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి కూడా నేరుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియాలి ఏంటి నేను మీ కాలేజ్ స్టూడెంట్ కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలియదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పైకి కనబడవు గానీ మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమి చేయలేని లైఫ్ నాది చివరికి నా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు కేడుపు వస్తుందని అక్కడికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ రాసుకొని రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

ఎవరో కాలేజ్ స్టూడెంట్ ఆ పేరు కత్తి కత్తి ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక ఆదు అలాగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళని ఏమంటారు అలాగా జనం అనరా ఒకటి బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొనడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో ఏంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట అట్లా కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నాన్న నీకేం తెలియదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో చెప్పరా చెప్పు ఎట్ట పెంచాలో తెక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెబుతున్నాను సార్ పద అక్కడ ఎక్కడికి వెళ్తున్నావు ఊరికే అలా సాడ్గా కనిపిస్తున్నావు లేదు ఉంది నాకు కూడా నేను రాత్రంతా నిద్రపట్లేదు నిన్న కాలేజ్లో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాడన్నా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా రావనుకున్నాను ఏదో చెప్తా అమ్మా సారీ నువ్వు అలా అంటే రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడుగునా అడుగు ఇప్పటి వరకు నువ్వెవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు నన్ను మాత్రం చెప్పకే నువ్వు అలా గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపమని చెప్పు దిగు వెళ్ళిపోతాను ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సారీ అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నా చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయలే నాకు తెలుసు ఎందుకంటే గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థం ఏంటో చెప్పవే अमी तुम्हाकी भालू भाषी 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 हमी तुम्हाकी भालू भाषी एंटे येंटे या I love you oh हाँ हाँ ही नूरवें टिकड़ा ఇట్లా అమ్మా నన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే కాలు బయటిగా చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా వచ్చేస్తావాళ్ళు అర్థం కావట్లేదు ఎవరైనా చూస్తే అయితే నా లోపల అమ్మ లోపలరా ఏ మా చాలా పెద్దలుగా ఎందుకు వచ్చాం అది తొందరగా వెళ్ళిపోతావు కద అంటే వెళ్ళిపోమని కాదు నన్న వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు చా తొందరగా చెప్పు తోయీస్ నిహియామి సాంస్క్రిట్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో చో మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ హై నంగు నుంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతీ మే తన కరు రాజస్థానీ మూ తుమాకో బాలా పాయె తన పంజాబీ మోపస్ ప్రేమ కరో మరాఠీ న్యా నిన్ను స్నేహికును మలయాళం నూ ని ప్రీతిస్తునే కన్నడ నన్ను నే కాదలి తమిళ మ్యారతా ఉ హిందీ నిన్ను ప్రేమిస్తున్నాను అమి తుమాకే బాలోభాషి